తెలంగాణలో ఉన్న చేనేత కార్మికులకు 33 కోట్లకు పైగా ఉన్న రుణాలను మాఫీ చేసేందుకు తెలంగాణ గవర్నమెంట్ ఓకే చెప్పింది. అయితే దీని యొక్క పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు Vartha Vipani అనే ఈ ఛానల్లో ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వార్తలను ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు దీన్ని సబ్స్క్రైబ్ చేయడంతో పాటు బెల్ను ట్యాప్ చేసి ఆల్ నోటిఫికేషన్లను ఎంచుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోను లైక్ చేయడము, షేర్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకు thanks. ఇక చేనేత కార్మికుల యొక్క రుణమాఫీ విషయంలో ఈ రాష్ట్రం యొక్క వ్యవసాయ, మార్కెటింగ్, బౌలి, చేనేత శాఖల మంత్రి అయిన తుమ్మల నాగేశ్వరరావు గారు చేనేత పని వారికి ఇప్పుడు భరోసా ఇవ్వబోతున్నారు. అంటే రైతు భరోసా, రైతుల రుణమాఫీ లాగానే చేనేత కార్మికులకు ఎన్నికలలో భాగంగా ఇది 2024 ముందు అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా హామీ ఇచ్చారు కదా, ఇది నేత పని వారికి భరోసానిస్తాము, వారి నూలు కేంద్రాలకు సరిపడా నూలును సరఫరా చేస్తాము, అలాగే వారికి ఉన్న వందల కోట్ల రుణాలను కూడా మాఫీ చేస్తామని అప్పట్లో హామీ ఇచ్చారు. అయితే ఇప్పటి వరకు ఆ రుణాలను మాఫీ చేయలేదు. అయితే ప్రస్తుతం కరీంనగర్ మీదుగా రాజన్న సిరిసిల్లాకు వచ్చిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఆయన అనుచరులతో కలిసి మీడియాతో ఇలా వివరించారు. ఆయన ఏమన్నారంటే, మేము ఎన్నికల్లో భాగంగా నేత పని వారికి ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు సిద్ధంగా ఉన్నామని ఈ రాష్ట్ర కేబినెట్తో చర్చించి, అంటే ముఖ్యమంత్రితో పాటు ఇతర మంత్రివర్గంలో ఉన్న వారితో చర్చించి నేత పని వారికి ఉన్న 33 కోట్లకు పైగా ఇక్కడి రుణాలను మాఫీ చేస్తామని, అలాగే రాష్ట్రంలోని నూలు కేంద్రాలకు సరిపడా నూలును కూడా అక్కడికి పంపిస్తామని, ఎప్పటికప్పటికి ఇలా అందజేయడంతో వారి యొక్క ఉత్పత్తులను పెంచి వారిని ఆర్థిక ప్రగతి వైపు నడిపిస్తామని ఆయన హామీ ఇచ్చారు. పైగా రాజన్న సిరిసిల్లలో ఉన్న నూలు కేంద్రాలను దర్శించి ఆయన అక్కడి వారికి భరోసానివ్వడంతో పాటు త్వరలోనే వారికి ఉన్న రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. అయితే ప్రస్తుతం రైతుల యొక్క రుణమాఫీ అనేది జరుగుతున్న నేపథ్యంలో ఈ నేత పని వారి యొక్క రుణమాఫీ అనేది మొదలు కాలేదు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు ఆయన మంత్రివర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ నూలు కేంద్రాల గురించి చర్చించినట్లు సమాచారం ఉంది. నేతన్నలకు ఎప్పటి నుంచో రుణమాఫీ చేయాలనేది ఉండేది. కేసీఆర్ హయాంలో కొంత రుణమాఫీ జరిగినా అందరికీ అంటే ఈ రాష్ట్రంలో ఉన్న నూలు కేంద్రాలు అవి చేసిన అప్పుల నుండి ఇప్పటి వరకు పూర్తిగా విముక్తిని పొందలేదు. ఈ విషయంలో ఎన్నో రిపోర్టులు ఉన్నాయి. వందల కోట్ల రుణాలను మాఫీ చేసేందుకు అప్పటి ప్రభుత్వం నత్తనడక మీద ఉందని, అలాగే సరిపడా నూలును కూడా అది ఎగుమతి చేయలేదని, అంటే నూలు కేంద్రాలకు సరఫరా చేయలేదని. అయితే ఇప్పుడు మేము అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం 1000 టన్నుల నూలును ఇప్పటికే అంటే 20 నెలల మా ప్రభుత్వంలో సరఫరా చేశామని, అలాగే రైతుల యొక్క రుణమాఫీతో పాటు నేతన్న రుణమాఫీ కూడా ఉంటుందని, అది కూడా అత్యంత త్వరలోనేనని, అలాగే ఇక్కడ రాజన్న సిరిసిల్లలో ఉన్న నేత పని వారికి తప్పకుండా భరోసా అందుతుందని, ఇది ఎంతో ముఖ్యమైనదని, ఇక్కడ ఉన్న 33 కోట్లకు పైగా రుణాలను మేము తప్పకుండా అమలు చేస్తామని, అంటే రుణమాఫీని అందించి వారికి ఆర్థిక ప్రగతి వైపు నడిపించేలా దారి చూపిస్తామని ఆయన అన్నారు. అలాగే ఈ రాష్ట్ర కేబినెట్లో రైతుల రుణమాఫీ కూడా చర్చ వచ్చింది. ప్రస్తుతం వానాకాలం యొక్క రైతు భరోసా గురించి కూడా చర్చ నడుస్తోంది. గత 2 నెలలుగా అంటే జూలై నుంచే రైతు భరోసా ఇస్తామని చెప్పినప్పటికీ ఈ ఆగస్టులో కూడా చాలా చోట్ల రైతు భరోసా అనేది అందలేదు. అయితే రైతు భరోసా విషయంలో ఒకటి ఉంది, అదేంటంటే పెంపు ఎకరానికి 6,000 కాకుండా 12,000, 15,000 లేదా కనీసం 7,500కైనా పెంచాలనే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది. దేనికోసమే రైతు భరోసా అనేది వాయిదా పడింది. అయితే ఈ సెప్టెంబర్లో మాత్రం పంచాయతీ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో రైతు భరోసా, రైతు రుణమాఫీతో పాటు నేత పని వారికి ఇంకా అనేక రకాల కార్మికుల యొక్క రుణాలను ఇది ప్రభుత్వ శాఖలో వాటి కింద ఏవైతే రుణాలను కలిగి ఉన్నవారు ఉన్నారో అటువంటి శాఖ మంత్రులు అందరూ రాష్ట్రంలోని ఏ మంత్రివర్గ సమావేశంలో వాటి రుణాల గురించి చర్చించుకోవడము, వాటిని సరైన సమయంలో మాఫీ చేసేందుకు ప్రయత్నించాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగినట్లు సమాచారం కూడా ఉంది. అయితే అది సరైన నిర్ణయమే, కానీ సరైన సమయం అంటే ఏంటిదో అర్థం కావడం లేదని చేనేత పనివారు ఇటు రైతులు చాలా వాపోతున్నారు. ఎందుకంటే రైతు భరోసా ఇప్పటికీ పెరగలేదు, 15,000కు పెరగాలనేది డిమాండు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకముందు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు కావు ఇవన్నీ. అందుకే ఆ హామీలను అనుసరిస్తే ఇటు రైతులు అటు నేత పనివారు ఎన్నో డిమాండ్లు చేస్తున్నారు. అంతేందుకు ఆసరా పెన్షన్ల పెంపు విషయంలోనూ ప్రస్తుతం దివ్యాంగులు కూడా డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి సమయంలో అలాగే సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అనేది ఈ విషయాల మీద ఎక్కువ దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. కాబట్టి సెప్టెంబర్లో ఈ రైతుల రుణమాఫీ, నేతన్నల రుణమాఫీ, అలాగే ఆసరా పెన్షన్ల పెంపు ఉంటుందని నేను అనుకుంటున్నా. మరి మీరేమనుకుంటున్నారు? మీకు ఏదైనా అభిప్రాయం ఉన్నట్లయితే ఈ వీడియో యొక్క కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా దీన్ని షేర్ చేయడము, అలాగే Vartha Vipani అనే ఈ ఛానల్లో ప్రభుత్వ పథకాలకు సంబంధించిన తదుపరి వీడియోలను వీక్షించేందుకు దీన్ని సబ్స్క్రైబ్ చేయడము, బెల్ను ట్యాప్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఎంచుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకు thanks.